ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. ఇప్పుడు వరినూక ఉప్మా తయారీ విధానం చూద్దాం.
వరినూక ఉప్మా చేయటం తెలీదా అని అనుకుంటారు చాలామంది. కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే సరైన విధానంలో చేయకపోతే ఏదైనా కానీ టేస్ట్ అనిపించదు. ఇందులో శనగపప్పు, మినపప్పు వేయట్లేదు, కేవలం పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా ఇలాగా సగం చేసుకుంటే ఇవి మధ్య మధ్యలో మనం నంచుకుని తినేయచ్చు కూడా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. కొంచెం దీంట్లో క్యాబేజ్ వేసామనుకోండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అది కనిపించదు, కానీ మనం వేసిన కొంచెం క్యాబేజీ ఉప్మా టేస్టే మారిపోతుంది. ఇలా సన్నగా తరుక్కున్నది కొంచెం ఎక్కువ కూడా అవసరం లేదు, మీరు చేసుకునే దాన్ని బట్టి అది వేసుకోవాలి. నీళ్ళ కొలత మాత్రం కరెక్ట్గా ఉండాలి. మనం దేంతో చేసుకుంటాం, కప్పు కావచ్చు, గ్లాస్ కావచ్చు, ఒకటికి కంపల్సరిగా వరినూకకి ఒకటికి మూడు పోసేసుకుంటేనే ఎక్కువ అయిపోతాయి అనుకుంటారు, కానీ నీళ్ళు ఎక్కువ అవ్వవు. అలా ఒక్కసారి చేసి చూడండి నేను చెప్పినట్టు. క్యాబేజీ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం ఉంచక్కర్లేదు, ఒక్కసారి అటు ఇటు కలిపి నీళ్లు పోసేసుకోవచ్చు. దానికి సరిపడా ఉప్పు కూడా మనం వేసుకోవాలి. అలాగే దీనికి కొంచెం అల్లం పోపులో వేయకూడదు. కూరలకైతే పోపులో వేసుకోవాలి, కానీ ఇలాంటి వాటికి పోపులో వేసుకుంటే అడుగున అంటుకుపోతుంది. ఉప్మా వాటికి పోపులో వేసామనుకోండి, అవి వేసిన కొంచెం అల్లం అడుగున అంటుకుపోతుంది, మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని కొంచెం ఇలా అల్లం నీళ్ళలోనే వేయండి. ఉప్పు కూడా సాల్ట్ వేసుకుంటే ఎక్కువ తక్కువ అవుతుంది. కళ్ళుప్పు అయితేనే కరెక్ట్గా తెలుస్తుంది. దీంట్లో ఇప్పుడు ఒక వెరైటీ ఐటెం వేస్తున్నాం చూడండి. మన దగ్గర మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, ఇవి పోపులో వేయద్దు. ఇలా నీళ్లు పోసిన తర్వాత మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ కార్న్ కదా, ఇవి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ నీళ్ళలో మగ్గితే సరిపోతుంది. అలా వేసుకుని చేసి చూడండి ఈసారి, మీరే చెప్తారు నిజంగా ఉప్మా ఇప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది అని. ఇప్పుడు నీళ్ళు కాగే వరకు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, దీంట్లో ఇగో నేను ఒకటి తీసుకున్న నూక ఇలాగ సన్నగా ఉంటే ఉప్మా నూక మరీ ముతక ఉండకూడదు, ఉప్పుడు పిండికి ముతకగా ఉండాలి, కానీ ఉప్మాకి ఇలాగా ఉండాలి. ఆడించుకునేటప్పుడు మనం చెప్పి ఆడించుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది.
మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఉప్మా అయిపోయిన తర్వాత పైన చల్లుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదు కనుక నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే లాస్ట్లో ఇది ఉడికిపోయిన తర్వాత కట్టేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. చూసారా పై మధ్య మధ్యలో ఎలా కనిపిస్తుందో. అంటే ఉప్మా కూడా చాలా మా ఉప్మా అనిపించేలాగా ఉండదు, చూడటానికి అందంగా అనిపిస్తుంది. మధ్య ఇవి మా స్వీట్ కార్న్ వేసాం కదా, ఈ గింజలు మధ్య మధ్యలో కనిపిస్తూ తింటే తినేటప్పుడు బాగుంటుంది, చూడటానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, కనువిందుగా అనిపిస్తుంది చూడటానికి. అలా కలిపి మూత పెట్టేయండి. స్లోలో చేసి మూత పెట్టేస్తే ఒక్క ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి చూద్దాము ఉడికిందా లేదా అని. చూడండి, మీకే తెలుసు కరెక్ట్గా సరిపోయినాయి నీళ్ళు అలా. ఇంకా తక్కువ వేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే అది ఇప్పుడు పిండిలా అనిపిస్తుంది తప్ప దాంట్లో ఏదైనా కలుపుకుని తినాలి ఇలాగా ఉప్మాలాగా అనిపించదు. ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేసి ఒకే ఒక పావు స్పూను నెయ్యి వేసి ఒక్కసారి మూత పెట్టండి. కొంతమంది నూకను వేయించుకుని చేస్తుంటారు, కానీ అలా నూకను వేయించుకుని చేయటం వలన మంచిగా అనిపి అది ఏమనిపిస్తుందంటే వేయించిన దానిలాగా ఆ టేస్ట్ మారిపోతుంది. కానీ ఎప్పుడు కూడా వరినూక ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అంటే పచ్చి నూక చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే బియ్యం కడిగేసి మనం ఎండపెట్టుకుని ఆడించుకుంటాం కదా, దాని టేస్టే వేరే. వేయించుకుంటే అది వేయి వేగిపోయినటువంటి స్మెల్ వస్తుంది తప్ప ఉప్మా టేస్ట్ లాగా అనిపించదు. మన ఇష్టం, అలాగనే చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుని చూడండి, మళ్ళీ మళ్ళీ అప్పుడు ఇలాగే చేసుకుని తినాలని అనిపిస్తుంది. ఇలా కొంచెం ఒక పావు టీ స్పూను నెయ్యి వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పెట్టి చూడండి. కొంచెం తినేవాళ్ళు కూడా ఉప్మా అనేది తినని వాళ్ళు కూడా తినేలాగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా చేసి ట్రై చేసి చూడండి. చూసారా, దీనికి కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? దెబ్బకాయ స్వీట్ పచ్చడి. ఈసారి ఆ దెబ్బకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది. ఈ గిన్నెలో చేశాను అనుకోకండి, స్టార్ట్ చేసిన తర్వాత అనిపించింది నేను చేసే ఈ వెరైటీ ఈ విధంగా చేసుకోవటం చేసుకుని తింటే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అని ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియో తీయాలనుకున్నా. అందుకని నేను కొంచెం చేసినప్పుడైనా తీసి మీకు వీడియో పెడుతూ ఉన్నాను. సిల్వర్ గిన్నెలో చేయడం ఎందుకంటే మామూలుగా చూపించేటప్పుడైతే ఇలాంటి వాటిలో చెయ్యం కదా వీడియో తీసేటప్పుడైతే. కానీ అనుకోకుండా ఇది వీడియో తీ తీయటం వలన అందులో తీసినా కానీ మీకు పోస్ట్ చేస్తున్నాను. మీరు చూసి తినేసి ఊరుకోవటం కాదు, తప్పకుండా మీ కామెంట్స్ పెట్టాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయటం కొరకు మీరు తప్పకుండా మీ అభిప్రాయాలని కూడా నాకు పంపించండి. వేరే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా చేస్తారు కదా. ఈసారి ఇలాగా చేసుకుని తినండి. ఓకే, ఓం శాంతి. మనం ఏం చేసినా కానీ వేరే వాళ్ళకి నచ్చేలాగా మెచ్చేలాగా చేస్తే అది వాళ్ళ నుంచి మనకు ఆశీస్సులు కూడా దొరుకుతాయి.